ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. అందరికీ నమస్కారం. మనకి కొద్దిమంది మిత్రులు ఈ శనీశ్వరుడి యొక్క ప్రభావం గురించి స్వామి పూజలు పునస్కారాలు చెప్తున్నారు. కొంతమంది మా యొక్క ఊళ్ళల్లో కొంతమంది పంతులు గారు కొన్ని కొన్ని చెప్తున్నారు, ఇవి నిజమేనా, ఇవి పాటించవచ్చా అని అడుగుతున్నారు. సరే, మరి అటువంటి పంతులు గారు కూడా కొంత పరిశోధన చేసే ఉంటారు. శనీశ్వరుడి యొక్క పీడ పరిహారం పొందడానికి మనం ఏం చేయవచ్చు అనేటువంటి భావన చూసుకున్నట్టయితే, అయితే ఈ శనీశ్వరుడి యొక్క ప్రభావాన్ని తగ్గించుకోవడానికి ఒకటి గుర్తుపెట్టుకోండి. చాలామందికి నేను నిక్కచ్చిగా చెప్తున్నాను, ఒకసారి మనకి శనీశ్వరుడు మనకి గనక అంటే ఏలినాటి శని ప్రకారంగానో అర్ధాష్టమ శని ప్రకారంగానో మనల్ని పట్టుకున్నాడు అంటే, మన రాశిలోకి వచ్చాడు అంటే మనకి కష్టం ఎక్కువగా ఉంటుందని అర్థం. అయితే ఇంకొకటి అంటే ఇక్కడ రెండు విషయాలు చెప్తాను. శనీశ్వరుడు పెట్టేటువంటి బాధలు మనల్ని ఒక సానబట్టేటువంటి విధానంగా ఉంటుంది. అంటే మన బాధలంటే కూడా సానపెట్టి మనల్ని ఒక మంచి వజ్రాయుధంలాగా తయారు చేసేయగల శక్తి శనీశ్వరుడికి ఉంటుంది. అంటే ఆ శనిలో ఉన్నటువంటి బాధలన్నీ కూడా పడుతూ ఎక్కడ ఎలా నడుచుకోవాలి, ఎలాంటి బాధలు వస్తాయి, ఎలా తప్పించుకున్నటువంటి పూర్తి స్థాయి విశ్వాసాన్ని మనం పొందుకొని శనీశ్వరుడు మనం వదిలి వెళ్ళిన తర్వాత, అంటే ఇంకొక రాశిలోకి వెళ్ళిన తర్వాత మనము చేసేటువంటి ఉత్తేజితమైనటువంటి పనులు, ఆ వచ్చేటువంటి లాభాలన్నీ కూడా మనకి చాలా అనుకూలతని, ఆనందాన్ని కలిగిస్తాయి. కానీ మరి ఆ రెండున్నర సంవత్సరాలు ఒక రాశిలో శని రెండున్నర సంవత్సరాలు ఉంటాడు. మరి అటువంటి ప్రభావంతో ఆ రెండు సంవత్సరాల్లో దాదాపుగా పూర్తిగా నాశనం అయిపోతున్నా స్వామి అని చెప్పే అవకాశం ఉంటుంది. సరే, పేర్లు ఊటంకించొద్దు, కానీ మనకు ఆ మధ్య ఒక ఈ సాఫ్ట్వేర్ కంపెనీ, ఒక ఆయనది సాఫ్ట్వేర్ కంపెనీ ఉండేది, దాన్ని పేరుని తిరగబెట్టుకొని ఇబ్బందులు పడిన ప్రపంచ దేశాలకు ఉన్నటువంటి ఉత్తమ స్థాయి పేరుంది అతనికి. అతను తర్వాత మనకి సోదరులు అంటే ప్రపంచ భారతదేశ కుబేరుల్లో ఒకడు సోదరుడైనటువంటి ఒక వ్యక్తి ఆ పతనాన్ని పొందుకున్న విషయం. అంటే ఇవి ఎందుకు చేపిస్తున్నా అంటే వారి వారి యొక్క స్థానాలలో రాశి చక్రంలో శని ప్రభావం చేతనే వాళ్ళు పూర్తిగా భ్రష్టు పట్టిపోయారు, నాశనం అయిపోయారు. సరే, భగవంతు అనుగ్రహంతో మళ్ళీ వాళ్ళు ప్రపంచ స్థాయి కుబేరులుగా ఎదగవచ్చు, అది వేరే విషయం. కానీ ఆ శని ప్రభావం చేత ఇప్పటికీ వారు పూర్తిగా కూరుకుపోయారు, అప్పులకు ఊపిలో కూరుకుపోయారు. ఆ విషయం మీకు ఇప్పటికి అర్థమయ్యే ఉంటుంది. ఒకతను సాఫ్ట్వేర్ కంపెనీ, ఒకతను మన కుబేర మన దేశం యొక్క కుబేరుడైనటువంటి వారి సోదరుడు. ఈ విషయం గుర్తుపెట్టుకోండి. సరే, ఈ ప్రస్తావంశంలో శని ఒకసారి పట్టాడంటే మనకి అంటే అష్టమ శని, అర్ధాష్టమ శని, ఏలినాటి శని, ప్రతిసారి ఐదు రాశుల వారికి ఇది పడుతూనే ఉంటాడు రెగ్యులర్గా. ఈ ఐదు రాశుల వారికి ఏదో రకమైనటువంటి ఇబ్బంది కలిగిస్తుంటాడు. ఆ ఇబ్బందుల్ని మనము జాగ్రత్తగా స్వీకరించగలిగితే మనల్ని మనం ఒక ఉన్నత స్థాయి వ్యక్తిగా తీర్చిదిద్దగలిగేటువంటి శక్తిని పొందుకుంటాం మనం. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఇప్పుడు మీకు ఒక విషయం చెప్తాను నేను. మనకి పరీక్షలు ఉంటాయి, టెన్త్, ఇంటర్మీడియట్, అలాగే ఐఐటి, I ఇట్లాంటి పరీక్షలు ఉంటాయి. వాటిల్లో తర్ఫీదు పొందుతున్న అర్థం ఏంటి? అక్కడ వచ్చేటువంటి రకరకాల ప్రశ్నలకి, భిన్నమైనటువంటి ప్రశ్నలకి సెకండ్ కాలంలో మనం సమాధానం చెప్పగలిగేటువంటి శక్తి కావాలన్నప్పుడు ఎంత మనం పరీక్షని మనం మనం ఎప్పుడు ఎంత పరిశోధన చేస్తున్నాం, ఎంత మనల్ని మనం తీర్చిదిద్దుకుంటున్నాం, అటువంటిదే శనీశ్వరుడి యొక్క ప్రభావం కూడా. సరే, ప్రస్తావించడంలో మనకి అటువంటి శని మనకి ఒక మంచి అనుకూలతని, ఆనందాన్ని కలిగిస్తాడు, గుర్తుపెట్టుకోండి. సరే, ప్రస్తాంశంలో ఆ యొక్క వ్యక్తులకి ఆ పంతులు గారు కాసింత రాళ్ల ఉప్పుని నల్ల వస్త్రంలో కట్టి జేబులో పెట్టుకోమని చెప్పాయట. ఆడవాళ్ళకి వ్యాలెట్లో అంటే చిన్న కాసింత ఒక కాగితంలో అంటే నల్ల వస్త్రంలో కట్టమని చెప్పాయట, కట్టి పెట్టమని చెప్పాయట. ఇది నిజం. శనీశ్వరుడికి బెల్లము అంటే నల్ల బెల్లము, ఇంకో రకం చెప్పాలంటే తాటి బెల్లము, అలాగే రాళ్ల ఉప్పు, ఇనుప ముక్క. ఇనుప ముక్క అంటే ఎప్పుడు మన చేతిలో ఉంటుంది. ఏమిటది ఇనుప ముక్క అంటే? ఇదే ఈ సెల్ ఫోన్ అంటే ఇనుప ముక్కే, మనతో ఎప్పుడు ఉంటుంది. శనీశ్వరుడు ఎప్పుడు మనతో ఉంటూనే ఉంటాడు. దాంట్లో శుక్రుడు ఉంటాడు, కుజుడు కూడా ఉంటాడు దీంట్లో. అంటే కుజుడు అంటే రాగి, శుక్రుడు అంటే అందమైన బొమ్మలు, కనిపించేటువంటి బొమ్మలు, శని అంటే దాని లోహ పదార్థం. సో ఈ మూడు మనతో ఎప్పుడూ ఉంటాయి కాబట్టి మనకి ప్రత్యేకంగా ఇనుప ముక్క అక్కర్లేదు, చెప్తున్నా నేను. కాబట్టి ఒక ఇనుప ముక్క, రాళ్ల ఉప్పు, నల్ల వస్త్రంలో కట్టి మన వ్యాలెట్ పెట్టుకోవడం ఆడవాళ్ళైతే, మగవాళ్ళైతే జేబులో పెట్టుకునే ప్రయత్నం చేస్తే తప్పకుండా మంచిదే. ఎందుకు? శనీశ్వరుడికి ఈ యొక్క పదార్థాలు ఇష్టమైనవి. అందులో ఉండడం వల్ల ఒకటి, ఇది శాస్త్రీయంగా చెప్పబడింది అనుకుందాం, మరి మూఢనమ్మకం కదా అది, అటువంటి మూఢనమ్మకాలతో మనుషుల్ని మభ్యపెడుతున్నారా అనేవాళ్ళు కూడా ఉంటారు. ఇది మూఢనమ్మకం కాదు, ఒక నమ్మకం, శాస్త్రీయంగా నిరూపిస్తాను నేను. అంటే ఇటువంటి పదార్థం మన జేబులో ఉన్నప్పుడు, మన వ్యాలెట్లో ఉన్నప్పుడు, మనము అవతలి వ్యక్తితో గొడవకు దిగినా, ఎక్కడైనా డబ్బులు పెట్టుబడి పెడుతున్నా, అనవసర వ్యక్తులకి డబ్బులు ఇస్తున్నా, ఏదైనా చిట్ ఫండ్లలో డబ్బులు దాచుకుందాం అనుకున్నా, అంటే జీరో చిట్స్లలో దాచుకుందాం అనుకున్నా, మనకి మన దగ్గర ఉన్నటువంటి ఈ శనీశ్వరుడు రికమెండ్ చేస్తాడు, ఒరేయ్ నేను ఇక్కడే ఉన్నానురా, నువ్వు నాశనం అయిపోతున్నావు, జాగ్రత్త, నీ ఇష్టం, పెట్టమని చెప్తుంటాడు. పెట్టు పెట్టు, కానీ నేను జేబులో ఉన్నాను, నేను కూడా నిన్ను అంటున్నాను. ఇది గుర్తుకు వస్తుంది మనకి, అంటే ఈ యొక్క స్ఫురణ మనకు కలిగిస్తాడు. అప్పుడు మనము అందులో పెట్టుబడి పెట్టవచ్చా, ఈ వస్తువు అతనికి ఇవ్వవచ్చునా, ఈ ఆస్తిని కొనవచ్చునా, ఈ వస్తువుని కొనవచ్చునా, అమ్మవచ్చునా అనేటువంటి జిజ్ఞాస, ఆ మెదడులో ఒక రకమైనటువంటి ఆలోచన మెదుగుతుంది. అప్పుడు మనకి ఆ పని చేయాలా వద్దో తెలుస్తుంది. ఈ వస్తువు జేబులో ఉండడం వల్ల పక్కవాడి రూపంలో కూడా మనకి పక్కవాళ్ళు అమ్మనో తమ్ముడో అన్నయ్యనో నాన్ననో స్నేహితుడో స్నేహితురాలో మనం చెప్తూ ఉంటారు, ఒరేయ్ ఇది ఇందులో పెట్టుబడి పెట్టకరా, వద్దురా అని చెప్పేటువంటి శక్తిని కలిగిస్తాడు భగవంతుడు. ఎందుకు? శనీశ్వరుడితో పాటుగా ఈశ్వరుడు కూడా ఉంటాడు.
లయకారకుడు కదా. నువ్వు స్వామిని భక్తితో కనుక కొలిస్తే నిన్ను కాపాడతాడు, లేదా శనితో కలిసి వెళ్తానంటే ముంచేస్తాడు. కాబట్టి శని ఉంటాడు, ఈశ్వరుడు ఇద్దరు, శనీశ్వరుడు ఇద్దరు ఉంటారు మనతో పాటు. కాబట్టి ఇటువంటి పదార్థాలు పెట్టుకోవడం వల్ల మనకి కొన్ని విషయాలు తటస్థించబడతాయి, చెయ్యాలా వద్దన్నటువంటి స్థితి కలుగుతుంది. భౌతికంగా ఉంది కాబట్టి జేబులో తడుముకోగానే అంబో శని ఉన్నాడు వెంబడి ఇది పెట్టొద్దు, నీకు నీకే తెలుస్తుంది. అంటే నీలో ఉండేటువంటి ఒక మంచి సద్బుద్ధి బయటకు వస్తుంది. కాబట్టి అది చెయ్యాలా వద్దా అన్నటువంటి స్థితిని పొందుకుంటావు. నీకు ధైర్యం ఉండగలిగితే చేస్తావు, నీ కర్మ కాలితే నష్టము, కర్మ కాలకపోతే లాభం ఉంటుందన్న విషయం గుర్తుపెట్టుకోండి. కానీ చేసే ముందుగా ఈ పదార్థాల వల్ల నలుపు వస్త్రంలో అలాగే మీరు రాళ్ల ఉప్పు పెట్టుకోవడం వల్ల మంచిదే. రెండవది, రాళ్ల ఉప్పు అనేది నల్ల వస్త్రం అనేది మనిషికి ఒక రకమైనటువంటి ఆత్మస్థైర్యాన్ని కలిగిస్తుంది, రోగనాశనాన్ని కలిగిస్తుంది, జన వశీకరణ కలిగిస్తుంది, బాడీని కూల్గా ఉంచగలిగేటువంటి శక్తి ఉంటుంది రాళ్ళుప్పుకి, బాడీని కూల్గా ఉంచగలిగే శక్తి ఉంటుంది. అలాగే మెదడులో చలువని కలిగిస్తుంది కూడా. కాబట్టి అది పెట్టుకోవడం మంచిదే. మరి బెల్లం కూడా పెట్టుకోవచ్చు కదా, బెల్లం పెట్టుకుంటే ఈగలు వాళ్తాయి, దోమలు కాలుతాయి, కాబట్టి అవి పెట్టుకోకండి. రాళ్ల ఉప్పు నల్ల వస్త్రం సరిపోతుంది. లేదు నల్ల నువ్వులు కూడా పెట్టుకోవచ్చు, ఎటువంటి దోషం కలగదు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకునేటువంటి విషయాలు ఇవి. తప్పకుండా ఆ పంతులు గారు చెప్పినటువంటి విషయం వాస్తవమే, శాస్త్రమైనటువంటిదే, శాస్త్రీయమైనటువంటిదే. అలా పెట్టుకోవడం వల్ల మన ఆలోచనలో మంచి సద్బుద్ధి కలుగుతుంది. తప్పకుండా శనీశ్వరుడి యొక్క అనుగ్రహాన్ని పొందుకొని ఆ పని చేయకుండా ఉండడము, చేసినా దాన్ని తట్టుకోగలిగేటువంటి శక్తిని కలిగించడము తప్పక చేస్తాడు. కనుక మీరందరూ కూడా ఇటువంటి పదార్థాన్ని తప్పకుండా వ్యాలెట్లో లేదా జేబులో పెట్టుకోవడం మంచిదే, దీనివల్ల ప్రయోజనం ఉంటుంది. మరి ప్రస్తుతం ఏ రాశుల వారు పెట్టుకోవాలి అని అడిగితే మీనము, కుంభము, మకరం, వృశ్చికము, కర్కాటకం ఈ రాశుల వారికి ప్రభావం ఎక్కువగా ఉంది. అర్ధాష్టమ శని, అష్టమ శని, ఏలినాటి శని. కాబట్టి ఈ రాశుల వారు తప్పకుండా ఎటువంటి పదార్థాలు ఒక నల్ల వస్త్రంలో కాసింత, ఎంత కాసింత ఒక పది గింజలు, పది గింజలు లాంటి పరిమాణంతో పది ఉప్పుగళ్ళలు, పది ఉప్పుగళ్ళులు ఒక నల్ల వస్త్రంలో కట్టి చిన్న మూట కట్టేసి హాయి జేబులో వేసేసుకోండి. దానికి ఎటువంటి ఇబ్బంది. ఇంకా కావాలంటే ప్లాస్టిక్ కవర్లో వేసుకోండి, ఎందుకంటే ఒకవేళ ఉప్పు కరిగినా మనకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఒక ప్లాస్టిక్ కవర్లో వేసుకొని వ్యాలెట్లో కానీ జేబులో కానీ పెట్టుకోండి, ఇంకా మంచిది. దాంతోపాటుగా కించిత్ పసుపు వేసుకోండి. కించిత్ పసుపు ఎందుకంటే పసుపు అంటే యాంటీబ్యాక్టీరియా, బాడీకి చాలా శక్తి కలిగిస్తుంది అది. కానీ మనలో ఉండేటువంటి దుర్గంధాన్ని కానీ ఇతరత్ర చెడు బ్యాక్టీరియాని కూడా పైకి పంపించేస్తుంది పసుపు. కనుక పసుపు కూడా కాస్త వేసుకుంటే హాయిగా ఉంటుంది, తప్పకుండా మనకి ఆరోగ్యవంతంగా ఉంటుంది. మంచి శనీశ్వరుడి యొక్క కృపాకటాక్షాలు పొందుకోవచ్చు, శనీశ్వరుడి యొక్క పీఠ పీడా పరిహారం కూడా పొందుకోవచ్చు. అనుకున్నటువంటి పనులని పరిపూర్ణమైన విజయాన్ని సాధించుకునే అవకాశం ఉంటుంది. తప్పకుండా పాటించండి. ఇది మూఢనమ్మకంగా అనుకోకండి, శాస్త్రీయమైన నమ్మకమైన విధానంతో మీరు జేబులో పెట్టుకోండి. తప్పకుండా మీకు ఆ యొక్క శనీశ్వరుడి అనుగ్రహంతో అష్టైశ్వర్య ప్రాప్తి పొందాలని, ఈశ్వరుడి అనుగ్రహంతో మీరు కుబేరుడి యొక్క అనుగ్రహాన్ని పొందాలని, మీ ఇంట ధన కనక వస్తువాహన ప్రాప్తి పొందాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.